నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం, అందరికీ నమస్కారం.
చలసాని గారు ఢిల్లీ పర్యటన ముగించుకొని మన హైదరాబాద్ చేరుకున్నారు. ఏంటి పరిస్థితి? ఢిల్లీ వెళ్ళిన సందర్భంలోనే మీరు అక్కడ ఢిల్లీలో ఉండగానే ఇటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి chandrababu naidu ఇద్దరు అక్కడ ప్రత్యక్షమయ్యారు. వాళ్ళ వాళ్ళ భేటీలు, కార్యకలాపాలు మొత్తం పూర్తయిపోయాయి. సో మీరు వెళ్ళిన పర్పస్ వేరనుకోండి, ప్రత్యేక హోదా కోసం, మిగిలిన ఉద్యమాల కోసం మీ ప్రయాణం అయితే సాగింది. సో ఓవరాల్గా మీ ఢిల్లీ పర్యటన ఏ విధంగా కొనసాగింది? వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడు మీ రియాక్షన్ ఏంటి?
ఖచ్చితంగా అండి, ఆంధ్రప్రదేశ్ హక్కుల ఆత్మగౌరవం కోసం ఏ రోజు పోరాటం, కాడి పడకుండా పోరాటం. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఇంకా గట్టిగా పోరాడడం. మీరు చూపిస్తున్నారేమో మేజర్ మీడియాలో నైంటీ ఫైవ్ పర్సెంట్ చూపించలేదు. ఇంతకుముందే డిసెంబర్లో కూడా ఎలక్షన్ జరిగింది. మొన్న గవర్నర్ గారు చేసిన అవమానాన్ని కూడా తర్వాత దాన్ని సవరించుకోవచ్చు. అపాయింట్మెంట్ ఇచ్చి రాత్రి ఆరు గంటలకి మేము అందరం వెళ్తుంటే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ వద్దని చెప్పి నలుగురు లీడర్స్, నన్నూరు లక్ష్మీనారాయణ గారిని, జేడి లక్ష్మీనారాయణ గారిని, రామకృష్ణ గారిని, శ్రీనివాసరావు గారిని, సిపిఎం సిపిఐ పార్టీ అధినేతలు రమ్మన్నారు. వచ్చిన తర్వాత రాత్రి ఎనిమిది ఎనిమిదిన్నర వరకు కూడా మా లోపల ఉంచి మిగతా వాళ్ళని సెల్లో బయట వెయిట్ చేస్తున్నారు దాదాపు ముప్పై నాలుగు మంది. ఆ రాత్రి చాలా తెలుసండి ఆ రోజు ఎంత చలి ఉందో, పది తొమ్మిది డిగ్రీలు అలా ఉంది. ఇప్పుడు కలిసేది లేదు రేపు అన్నారు. దాంతో నేను బయట ఇస్తానని చెప్పాను. గవర్నర్ గారి క్యాంప్ ఆఫీసులోనే బయట ఇస్తాను, అడ్రస్ చేసి లోపల వేసుకున్నాను. లేట్ నైట్లో పాపం మంచి పంచి కట్టుకుని వచ్చి ఆయన అంతవరకు చేశారు. I'm thankful for that. మేము తీసుకెళ్తాను, నాకు ఐడియా లేదని. విశాఖ ఉక్కు కర్మాగారం ఇంతమంది ఆత్మత్యాగంతో వచ్చిందని పూర్తి ఐడియా లేదానికి. అది అది కానీ ప్రత్యేక హోదా ఏ విధంగా వచ్చిందని కూడా ఐడియా లేదు. నేను తప్పట్టట్లేదు, కానీ రాష్ట్ర ప్రభుత్వం వివరించలేదని అర్థమవుతుంది. డెఫినెట్గా వివరిస్తా అన్నారు. ఆ తర్వాత మొత్తం అన్ని నిలదీశాం, వందలాది మందితో ధర్నాలు చేసాం ఢిల్లీలో. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అయితే భారీగా జంతర్ మంతర్లో కూడా ధర్నా చేస్తే ఒక్క వార్త రాలేదండి. ఇంత అక్షరం ఒక ప్రజాశక్తి చెప్తే టీవీల్లో కానీ వాళ్ళు జంతర్ మంతర్లో చేసిన ధర్నా గురించి రాలేదు. పినరయి విజయన్ గారు కలిసాం. చాలా భయంకర మా సెమినార్, నేషనల్ స్థాయిలో సెమినార్ నిర్వహించాం ఇండియన్ ఇంటర్నేషనల్ సెంటర్లో. ఆఖరి నాకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన విషయం తెలుసుకుని, ఆయన ముఖ్యమైనది కదా ముఖ్యమంత్రి, ఆయన్ని నిలదీద్దామని ముట్టడిస్తామని అనుకున్న స్టూడెంట్స్ ముట్టడిద్దామన్నారు. ఆయన వస్తున్నారు అక్కడ క్యాంప్ ఆఫీస్, సీఎం గారు క్యాంప్ ఆఫీస్కి అందరూ బయలుదేరి వెళ్ళే టైంకి మరి ఆయన ఎవరు కూడా సమాచారం ఇచ్చారు. ఆయన అక్కడికి రాకుండా డైరెక్ట్గానే వేరే చోటుకి వెళ్ళి అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళారు, ఏపీ భవన్ రాకుండా. ఖచ్చితంగా నిలదీసే దాంట్లో ఏ రోజు వెనక ఎన్నికం చేయలేదు. బట్ ఒక హక్కుల కోసం ఇక్కడ ఏదైతే చేస్తున్నప్పుడు అత్యంత బాధాకర సిచ్యుయేషన్. అక్కడ వాళ్ళందరూ ఆప్కో ఆప్కా ఆద్మీ పూరా ఆకే ఇక్కడ మోడీ పాదాల చుట్టూ తిరుగుతున్నారని చెప్పి వాళ్ళు అన్న మాటలు ఉన్నాయి చూసారా, దానికి గుండె బాధ కలిగింది. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మనం ఉమ్మడిగా ఉన్నప్పుడు తెలంగాణ వాళ్ళు జాలి పడుతున్నారు. మీ బతుకులు ఏంటి, ఆంధ్రప్రదేశ్ బతుకులు ఇలా అయిపోయినంటే సిగ్గుతో అవమాన భారంతో తలక ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాని పరిస్థితి వచ్చిందండి అక్కడ కొంతమంది లీడర్స్కి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఫైట్ చేస్తున్నారు, కేటీఆర్ గారు ఫైట్ చేస్తున్నారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఫైట్ చేస్తున్నారు, వీరభద్రం గారు ఫైట్ చేస్తున్నారు, చాడ వెంకటరెడ్డి గారు ఫైట్ చేస్తున్నారు, భట్టి విక్రమార్క అందరూ కూడా తమ హక్కుల కోసం, తెలంగాణ హక్కుల కోసం ఢిల్లీలో ఉన్న పాదుషాల మీద ఫైట్ చేస్తుంటే ఆంధ్రప్రదేశ్లో ఇలా చుట్టూ ఆయన వచ్చి కలిశారు, Amit Shah గారిని కలిశారు తెలుసు మీకు. నడ్డా గారిని రాత్రి కూడా దాన్ని ఖాళీగా ఉన్న తర్వాత పదకొండున్నర గంటలు పిలిపించుకుంటున్నారు, పదకొండున్నర తెలియదు ఎటువంటి వాటి అప్రాక్సిమేట్ లేట్ నైట్ అయింది.
మేము ఇక్కడ గవర్నర్ గారు ముట్టడించే కార్యక్రమం ఉన్నాం. సరే, ఈ టైంలో మళ్ళీ ఏమైందో అలా ఆలా సైడ్ మళ్ళీ ఓవర్ స్మార్ట్ చేయడానికి ముఖ్యమంత్రి గారు కార్యక్రమాలు పక్కన పెట్టి ఈయన ఢిల్లీలో చేరుకుంటాం. ఆయన మా Amit Shah కడితే నేను ప్రధానమంత్రిని కలుస్తా, లేకపోతే నిర్మలా సీతారామన్ కలుస్తా. ఈ గేము నేను బాగా క్లోజు, నేను బాగా క్లోజ్, ఎవరు బాగా హోదా తీసుకొస్తాను లేదు. ముఖ్యమంత్రి మాత్రం మేము కలిసి ఇలా ఇచ్చాము, హోదా కోసం ఇచ్చాం, రైల్వే జోన్కి ఇచ్చాం. ఈ మామూలు కాగితాలు ఉంటుంది కదండి, అంటే డేట్ మార్పు అది కొంచెం కూడా అంటే అధికారంలో ఉన్న వాళ్ళని నిలదీస్తాం మొట్టమొదట, తర్వాత తెలుగుదేశం అడుగుతాం. మిమ్మల్ని ఆ రోజు ప్రజలు నమ్మలేదు, లాస్ట్ మినిట్లో విట్టారు, ఇప్పుడు ఎందుకు మళ్ళీ కాడి పడేశారు? అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్న వైకాపా janasena కూడా ప్రతిపక్షంలో ఉండగా వీరోచితంగా పోరాడే, ఖచ్చితంగా చెప్తున్నా అండి, మా మీద తక్కువ పోరాడవచ్చు, వీళ్ళకేం బాధ వచ్చిందంటే అది కూడా మాట్లాడే ప్రశ్న లేదు. కానీ గవర్నీలు రాజ్యసభ సభ్యులు రవీంద్ర కుమార్ గారు, రవీంద్ర గారు వచ్చి మాకు సంఘీభావం తెలియజేశారు. I'm thankful that to that party up to that extent. హోదా ధర్నా చేస్తున్నప్పుడు కూడా వచ్చి నేను అది ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే విజయసాయి రెడ్డి గారు మిగతా వాళ్ళు కూడా వస్తాము, ఆలోచిస్తాము, చూస్తాము, పరిశీలించినట్టే ఉందండి. ఇది రాలేదు. అన్నిటికన్నా దారుణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ, మేము ఏదైతే రాహుల్ గాంధీ గారిని మేము అనుకున్నాం, వాళ్ళ కల్లా నిజాయితీ కనపడింది అనుకున్నాం, ఆయన వస్తే చేస్తున్నాను మొత్తం సంతకం అనేది మరి షర్మిల గారు ఎవరితో అడిగించారు, సంతకం ఉందా లేదా అని అడిగిస్తే నేనే వివరాలు పంపించాను. Thanks to them. నేను దాని గురించి బాధపడలేదండి. కానీ వాళ్ళు చేసిన కాంగ్రెస్ పార్టీ యొక్క అహంకార వైఖరి వల్ల కనీసం మనిషిని కూడా పంపించి ఎన్నిసార్లు అడిగిన I respect doctor K V P Ramachandra Rao గారు, రఘువీరారెడ్డి గారు లాంటి వాళ్ళకి వాళ్ళ విజ్ఞత విజడం మీద ఖచ్చితంగా నమ్మకం ఉంది. వాళ్ళ గురించి నేనేం మాట్లాడను తప్పుగా. కానీ కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ప్రపంచంలో వీళ్ళే వీళ్ళు వచ్చి కోడి లేచిన తర్వాత తాను తాను లేచిన తర్వాత లోకం లేచింది అనుకుంటా, ఒక కోడి తను కూర్చే తప్ప లోకం లేచింది అనుకుంటా. ఆ విధమైన పరిస్థితి వచ్చిందానికి దురదృష్టకరం. మేము ఏడో తారీఖు ఎనిమిదో తారీఖున తొమ్మిదిన అందరం రావాలని కాంగ్రెస్ పార్టీతో సైతంగా తీసుకున్న సమావేశంలో షోపింగ్ చేసుగా చేసినట్టున్నారు ఆవిడ. రెండో తారీఖున ముప్పై మంది వంద నూట యాభై మంది వచ్చి అక్కడ ధర్నా చేస్తుంటే మీడియా కూడా మేజర్ మీడియా వేయలేదంటే నేనేం చేయనండి? ఆవిడ ఏది మాట్లాడితే బాస్ ఏది మాట్లాడితే న్యూస్, బాస్ ఏది మా అంటే ఆ రోజు సాంగ్ ఉంది నాగార్జున గారిలో, అలా వేసుకుంటున్నారు మీడియాలో వేసుకుంటే నాకు అబ్జెక్షన్ లేదు. కానీ హోదాగా వాళ్ళకి సంబంధం ఏంటనుకోండి నేను అడగను. రఘువీరారెడ్డి గారు డాక్టర్ గారు ఉండగా చేశారు. నాలుగైదేళ్ళ నుంచి నిరంతరం కాడి పెట్టుకుంటుంటే షోపింగ్ చేసుకోండి, వాదుకు వాడుకోవడానికి వచ్చినాయా? ఇది నిజాయితీ నిబద్ధత లేకుండా అక్కడ కూర్చుని ఏది ఎక్కడో కూడా సంతకం కూడా తెలియని వాళ్ళు వచ్చారు, కలిసి పనిచేయమని పని చేద్దామంటే మరి ఇంతకుముందు రఘువీరారెడ్డి గారు గొప్ప వాళ్ళ? నాకు అర్థం కాని పచ్చి స్వార్థంతో కూడిన రాజకీయాలు సాగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ నమ్మి, కాంగ్రెస్ పార్టీ నమ్మి మోసపోయింది కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్. నిజాయితీగా చెప్తున్నా, లేకపోతే విగ్రహం లేక పడేస్తారండి అక్కడ అనంతపురంలో. ముప్పై మూడు మంది అని ఇక్కడి నుంచి రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం నుంచి మొత్తం అక్కడంతా ఆరుగురు మంత్రులను చెప్తుంటే మంత్రులు ఇచ్చి నెత్తి మీద ఒక బిల్లు పెట్టిన ప్రతి వా ఇప్పుడు తులసిరెడ్డి గారి మిత్రులు సోదరులు చెప్పచ్చు ఆయన ఏదో ఇచ్చిందని నమ్మించి మోసం చేసింది ఉత్తర భారతీయ జనతా పార్టీ. అందుకని వీళ్ళిద్దరికీ నోట కంటే తక్కువ వచ్చింది.
జాతీయ పార్టీలు నోట కంటే తక్కువ వచ్చినాయి. వేసేసారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. వేయటంలో ఒక ఆయన వేస్తుంటే కత్తిచ్చింది బీజేపీ, వేసేసింది కాంగ్రెస్. ఇవాళ కేవలం స్వార్థ రాజకీయాలు. వాళ్ళకి వాళ్ళ అన్నయ్య గారికి తగులుంటే తగులు చేసుకోమండి, I don't mind. విభజన హామీల్లో అందరూ కలిసి పనిచేయాలని చెప్తున్నాం, ఎవరి మీద వ్యతిరేకత లేదు. శోభించేసి ఎందుకండి?
సో మన షర్మిల ధర్నా ఈ కార్యక్రమం అంతా ఏదో ఒక షో పుట్టప్ లాగా కనిపించింది.
మీరు లెక్క చేయండి, వాళ్ళు కలిసింది ఏంటి లెక్క చేయండి. ఎవరు తీసుకొచ్చారు? కేజ్రీవాల్ గారు ఆవిడ తీసుకొచ్చారా? సో మా ఈవిడ వెళ్ళి కలిశారు. మా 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 మేము చెప్పిన దీక్ష నిజాయితీ ఉంది కాబట్టి ఆ సుప్రియ సూలే గారు లేకపోతే మిగతా వాళ్ళు వచ్చి మాకు మద్దతు ప్రకటించారు. లేకపోతే ఆ రోజు ఏడు కానీ ఆగోని మేము వెళ్ళి మేము కలిసాం. రెండు వేల పదిహేను నాయకులు కలవలేదండి. అకాలీదళకు కూడా వెళ్ళి కన్విన్స్ చేసుకొచ్చాం. ఆ రోజు రెండు వేల పదిహేనులో ఆ రోజు రౌండ్ టేబుల్ పెట్టాం. వారు చేసిన ప్రయత్నం మంచిదే, నేను తప్పంట్లా, వ్యక్తిగతంగా చేసుకుంటాం తప్పులేదు. కానీ షో బిజినెస్ చేయొద్దు అంటున్నా. నిజంగా చెప్తున్నాను, chandrababu naidu గారు కానీ ఎవరు సా వాళ్ళ మిత్రులు, పాత మిత్రులు చెప్తున్నారు, ఆయన లేపి తన్నించుకోవడం అలవాటు ఏంటి. కొంతమందిని ఎవరిని అక్కడ ఢిల్లీలో ఉన్న నాయకుల్ని లాస్ట్ టైం బాగా పొగిడి పొగిడి చేసుకున్నారంటున్నారు. ఆయన ఒక ఆయన సిద్ధాంతం ప్రకారం నేను వెళ్తున్నారు, నేను కాదంటలేదండి. ఇవాళ మా దానికి మద్దతు ఇవ్వడానికి ఆయన tdp నుంచి పంపించారు. What it maybe, మోడీతో పక్కన జరుగుతున్నా మేము వ్యతిరేకిస్తాం, నిజంగా నిజంగా అఫీషియల్ పొత్తు అయితే వ్యతిరేకిస్తాం. కానీ చిత్తశుద్ధి అని చెప్తున్నా ఇళ్ళకేమైందంట. కనీసం ఫస్ట్ ఐదు ఈ నాలుగైదేళ్ళు పెద్ద ఏం చేయలేదు అనుకోండి వాళ్ళు. అంతకుముందు కలిసి పనిచేశారు, మేము చేసిన సమావేశాలు మొన్న కూడా వచ్చారు. I'm thankful to them. Raghureddy గారు కానీ సాగి శైలజానాథ్ గారు కూడా విద్యార్థి సమరయాత్రకు మద్దతు ప్రకటించారు. అంటే కోడి తను లేస్తేనే లోకం లేచింది అనుకుంటుందండి. మీ మీడియా కూడా అలాగే అయింది కదా. వారికి అన్నగారికి తగులుంటే తేల్చుకోమనండి. హోదాను లాక్కొచ్చినప్పుడు డెఫినెట్గా అందరినీ కలుపుకెళ్ళాల్సిన బాధ్యత ఉంది. రాజకీయాలు సీట్లు పోటీ చేయడంలోనే రాజకీయాలు కాదండి, నిజాయితీ నిబద్ధత ఉండాలి. నాకు సంబంధం లేదు, ఈ రాష్ట్రమే సంబంధం, అది ఎక్కడ ఉంది, ఆ రాష్ట్రం ఎక్కడ ఉంది, నాకు దానికి సంబంధం ఏంటి, ఆ రాష్ట్రానికి మనకు సంబంధం ఏంటి అని అడిగిన వాళ్ళు వాళ్ళు వచ్చారు, సంతోషం. కానీ షో బిజినెస్ చేయొద్దు అన్న.